మామూలుగానే ఏపీ రాజకీయాలు చాలా హాట్ హాట్గా ఉంటాయి. ఇక ఎన్నికలకు సమయం దగ్గర పడటంతో ఆ రాజకీయ వేడి తీవ్రస్థాయికి చేరింది. ముఖ్యంగా అధికార వైఎస్సార్ సీపీ, ప్రతిపక్ష టీడీపీల మధ్య మాటల యుద్ధంతో Political హీట్ మరింత పెరిగింది. అధికార ప్రతిపక్ష పార్టీలు పోటాపోటీగా మాటలు రువ్వుకుంటున్నాయి. ఇటీవల తాడేపల్లిలో జరిగిన సభలో జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలపై వైసీపీ మంత్రులు, ఎమ్మెల్యేలు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పవన్ రాజకీయాల్లో పనికొచ్చే మనిషి కాదంటూ దుయ్యబట్టారు. తాజాగా బాపట్ల ఎంపీ నందిగం సురేష్ పవన్ కళ్యాణ్పై సంచలన వ్యాఖ్యలు చేశారు. బుధవారం పశ్చిమ గోదావరి జిల్లాలోని తాడేపల్లిగూడెంలో టీడీపీ, జనసేన పార్టీల జెండా సభ అనే కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆశించిన స్థాయిలో జనాల నుంచి స్పందన లేకపోవటంతో ఇరు పార్టీల అధ్యక్షులు తీవ్ర అసహనానికి లోనయ్యారని టాక్. పోనీ వచ్చిన ఆ కొద్ది జనాలకైనా తమకు ఎందుకు ఓటు వెయ్యాలి, అధికారంలోకి వస్తే ఏం చేస్తాము, పొత్తు ఎందుకు పెట్టుకోవాల్సి వచ్చింది అని చెప్పకుండా సీఎం జగన్మోహన్ రెడ్డిని తిట్టడమే పనిగా పెట్టుకున్నారు. నారా చంద్రబాబు ఓ స్థాయిలో సీఎం జగన్పై ఆరోపణలు చేస్తే పవన్ కళ్యాణ్ మాత్రం శృతిమించి ప్రవర్తించారు. ఒంటిమీద సోయి మరిచి ఇష్టానురీతిలో సీఎం జగన్పై వ్యాఖ్యలు చేశారు. దీంతో వైసీపీ నేతలు ఫైరయ్యారు. ఈ క్రమంలోనే బాపట్ల ఎంపీ నందిగం సురేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. సీఎం జగన్ అనే పేరు వింటేనే చంద్రబాబు, పవన్కి భయం పుడుతోంది. అందుకే జెండా సభలో 200 సార్లు జగన్ పేరు ప్రస్తావించారు. పావలా బిళ్ల కింద పెడితే గోలగోల చేసినట్టే పవన్ మాట్లాడారు. ఎవరి సలహాలు వద్దనడం వలనే చివరికి చంద్రబాబు పంచన చేరాల్సి వచ్చింది. పవన్తో ఏ నిర్మాత సినిమా తీయటానికి కూడా ముందుకు రావటం లేదు. ఎమ్మెల్యే కాలేక, సినిమాల ఆఫర్లు లేక పవన్ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. తన స్వార్థం కోసం కన్న తండ్రిపై కూడా పవన్ నీచంగా మాట్లాడారు. పవన్ కళ్యాణ్ ఎప్పటికీ ఎమ్మెల్యే కాలేడు అని అన్నారు. హీరో ఉదయ్ కిరణ్ ఆత్మహత్య వెనుక పవన్ ఉన్నాడు. ఉదయ్ కిరణ్ మృతిపై పవన్ కళ్యాణ్ సమాధానం చెప్పాలి. అతనికి అవకాశాలు రాకుండా చేసింది పవన్ కళ్యాణ్. దీంతో ఉదయ్ కిరణ్ ఒత్తిడికి గురై ఆత్మహత్య చేసుకున్నారు. దీనిపై పవన్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. చిత్రం సినిమాతో సినిమా ఇండస్ట్రీలో అడుగుపెట్టిన ఉదయ్ కిరణ్ అతి చిన్న వయసులోనే ఒక వెలుగు వెలిగాడు. నువ్వు నేను, మనసంతా నువ్వే లాంటి సినిమాలతో Uday Kiran lover boy image సొంతం చేసుకున్నారు. ఉదయ్ కిరణ్కు ఎంత స్పీడుగా సక్సెస్ వచ్చిందో అలాగే కొంతకాలానికి తనకు ఆఫర్స్ దొరకటం కూడా కష్టమైపోయింది. ఉదయ్ కిరణ్కు ఆఫర్స్ రాకుండా చేసింది మెగా హీరోస్ కాంపౌండ్ అని, అక్కడి నుంచి వచ్చిన ఒత్తిడి వల్లే ఉదయ్ కిరణ్కు ఆఫర్స్ ఇవ్వటానికి దర్శక నిర్మాతలు వెనకడుగు వేశారు అన్న వార్తలు అప్పట్లో వైరల్గా మారాయి. అలాంటి టైంలోనే ఉదయ్ కిరణ్ డిప్రెషన్లోకి వెళ్ళిపోయాడని, అందుకే సూసైడ్ చేసుకున్నాడని వార్తలు వచ్చాయి. మరీ ముఖ్యంగా చిరంజీవి చుట్టూ ఈ వార్తలు తిరిగాయి.
ఇప్పుడు తాజాగా ఎంపీ నందిగం సురేష్ ఉదయ్ కిరణ్ సూసైడ్కు కారణం పవన్ కళ్యాణ్ అని ఆరోపిస్తుండటంతో మరొక్కసారి పాత వార్తలన్నీ వైరలవుతున్నాయి. ఏది ఏమైనా మెగా కాంపౌండ్ హీరోల వల్లే ఉదయ్ ఆత్మహత్య చేసుకున్నాడని మళ్లీ ఊహాగానాలు మొదలయ్యాయి. చిరంజీవి కూతుర్ని పెళ్లి చేసుకోవాలని ఒత్తిడి తెచ్చారని, కానీ ఉదయ్ అప్పటికే విషితతో లవ్లో ఉండటంతో ప్రేమకు విలువ ఇచ్చి చిరంజీవి కూతుర్ని రిజెక్ట్ చేశాడని, ఆ అవమాన భారంతోనే చిరంజీవి ఉదయ్ కిరణ్ కెరియర్ నాశనం చేసేశాడంటూ తెగ పుకార్లు షికార్లు చేశాయి. అయితే ఆఫర్స్ లేకపోవటం, అప్పులు ఎక్కువగా అయిపోవటం వల్ల ఉదయ్ ఆత్మహత్య చేసుకున్నాడని పోలీసులు తేల్చారు. మరి నందిగం సురేష్ ఆరోపణలపై పవన్ స్పందిస్తారో లేదో వేచి చూడాలి.